హలో అండి, welcome to saisirifashions. ఈరోజు మన blouse వచ్చేసి ప్లెయిన్ బ్లౌజేనండి, కానీ దీనిలోనే నెక్ టైపు ఏ విధంగా ఇవ్వచ్చు అనేది చూపిస్తున్నాను. అలాగే పొడవు వచ్చేసి పద్నాలుగున్నర, హాఫ్ ఇంచ్ షోల్డర్ మీద జాయిన్ చేస్తాము. అలాగే నడుం పట్టి కోసం పావు ఇంచు, ముప్పావు ఇంచు కలుపుకుని పూర్తి పొడవు. అలాగే షోల్డర్ వీళ్ళ ఆది షోల్డర్ని బట్టి మనం ఆరు, ఐదున్నర, ఐదు పావు, ఐదు అలా తీసుకుంటూ ఉంటామండి. వీళ్ళ షోల్డర్ ప్ర ప్రకారం ఆరు తీసుకున్నాను నేను పొడవు. ఇక్కడ వన్ పాయింట్ పెరిగింది, అంటే నాలుగు జాకెట్లు కలిపి కట్ చేసినప్పుడు వన్ పాయింట్ పెరిగింది. కొంచెం ఏమవుతులే ఏమవుతుందిలే అని మాత్రం అనుకోకూడదండి. అటువంటప్పుడు ఏమవుతుందంటే షోల్డర్ అనేది షోల్డర్ మీదే లేకుండా షోల్డర్ కుట్టు కిందకి జారుతుంది అనమాట. వన్ పాయింట్ ఉన్నా సరే మనం అది కట్ చేసేసుకుంటేనే షోల్డర్ అనేది పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఇది నేను ఎడిట్ చేసేసేయచ్చు, కానీ మీకు కొత్త వాళ్ళకి అర్థం అవ్వటం కోసం నేను మళ్ళీ దాన్ని అలాగే ఉంచి నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట విషయాన్ని. అలాగే ఇప్పుడు నెక్ డీప్ ఉంది కదా, ఫస్ట్ వచ్చేసి V నెక్. వి నెక్కి ఎట్లా ఇలా తీసుకుంటే shape ఎలా వస్తుందో అలా అనుకుంటారండి. అలా ఏం కాదు. షోల్డర్ మీద మనం ఎక్కడ టూ అండ్ హాఫ్ ఇంచ్తో ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ నుండి నెక్ డీప్ వరకు కరెక్ట్గా స్ట్రైట్ లైన్ లాగా కొట్టేస్తే ఇది V shape వస్తుంది. నెక్ ఇంకొంచెం కిందకి బ్రాడ్గా పెట్టుకునే వాళ్ళకైతే V నెక్ బాగుంటుంది. అలాగే పలక మెడ అంటారు కదా, అంటే స్క్వేర్ నెక్ హాఫ్ ఇంచు పెట్టాము అంటే ఒకలాగా, ముప్పావు ఇంచు పెట్టామంటే ఒకలాగా వస్తుంది. అది డే డిఫరెన్స్ చూపిస్తున్నానండి. మెయిన్ పాయింట్ వచ్చేసి షోల్డర్ మీద ఎక్కడైతే టూ అండ్ హాఫ్తో మనం తీసుకున్నామో అక్కడ వరకు ఇక్కడ ఒక పావు ఇంచు మరొక పావు ఇంచుని తగ్గిస్తాము. అప్పుడు ఏమవుతుంది, వెనకాల స్క్వేర్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇది డబుల్ ఫోల్డ్తో ఉంది కదా, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే ఓపెన్ చేస్తే త్రీ ఇంచెస్ ఉంటుంది. ఇలా ఈ చిన్న చిన్న డిఫరెన్సెస్తోనే మనం పలక మెడని నా మూడు రకాలుగా చేయొచ్చండి. ఇదిగోండి, పావించు పావించు గ్యాప్ తోటి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను కదా. ఇలా ప్రతి ఒక్కటి మీతో షేర్ చేయడం ఎందుకంటే కొత్త వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. మనం పలక మెడ ఎలా తీసుకోవాలి, యూజువల్గా పలక మెడ అంటారు, లేదంటే స్క్వేర్ నెక్ అంటారు. పలక మెడలోనే ఈ విధంగా. ఇప్పుడు దీనిలోనే స్టార్ నెక్ని చూపిస్తున్నానండి. నెక్ డీప్ నుండి త్రీ ఇంచెస్ వరకు పైకి ఫోల్డ్ చేసుకుని ఇలా డీప్ దగ్గర నుండి స్ట్రైట్గా మనం ఎక్కడైతే మార్కింగ్ ఇచ్చామో మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా ఒక గీత కట్టేస్తే ఇది స్టార్ నెక్ అవుతుంది. దీంట్లో కూడా కొంచెం డిఫరెన్సెస్ చూద్దాం. ఈ దీనిలో కూడా ఇక్కడ ఒక పావించి ఇట్లా బయటకు వెళ్ళి ఆ పావించి ఎంత అయితే వెళ్ళామో అక్కడ నుంచి, అంటే నెక్ డీప్ దగ్గర నుంచి ఇలా కొట్టేసామంటే స్టార్ అనేది కుట్టిన తర్వాత నీట్గా కనిపిస్తుందండి. ఇది స్ట్రైట్గా వెళ్ళే కంటే కొంచెం ఇట్లా కరువు తిప్పి మనం టూ అండ్ హాఫ్ ఇంచెస్కి గీత కొట్టాం కదా, కలిసేలాగా మార్కింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేస్తూ ఉండండి. ఈ ఈ హైట్ని కూడా కొంచెం తగ్గించి కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చండి. అప్పుడు డీప్ అనేది పెరుగుతుంది అనమాట. వెనకాల నెక్ డీప్ అనేది పెరగకూడదు అనుకుంటే పైకి, లేదు పర్వాలేదు మనకి డీప్ నెక్ కావాలనుకుంటే కొంచెం కిందకి. ఈ అడ్జస్ట్మెంట్లు చేసుకున్నాము అంటే మనకి స్టార్ నెక్ అయినా లేదంటే స్క్వేర్ నెక్ అయినా నీట్గా వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా ఇది కరువు తిప్పామంటే మళ్ళీ shape మారిపోతుంది అనమాట. ఇలా ఒకటే ఒకే బ్లౌజ్లో ఎందుకు చూపిస్తున్నానంటే ఇన్ని రకాలుగా అందరూ అడగరు కదా, కానీ డౌట్ అయితే ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి డౌట్ అయితే ఉంటుంది. ఆ డౌట్ క్లారిఫై చేయడం కోసమేనండి నేనైతే ఈ బ్లౌజ్ని రౌండ్ నెక్గా కట్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ ఇంచ్ కాడ నుంచి కొంచెం కొంచెం పైకి వెళ్ళిపోతూ రౌండ్ ఇచ్చేసామంటే సరిపోద్ది. నేను ఆమ్ రౌండ్ స్కేల్తో నేను కొట్టవచ్చు, నాకు కొంచెం అలవాటే కాబట్టి నేను రౌండ్ నెక్ అనేది కట్ చేసేసాను. అయితే నేను ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏంటంటే చాలామంది ఎల్ స్కేల్ అంటే ఏంటి, ఎల్ స్కేల్ వల్ల ఉపయోగం ఏంటి, అది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారండి. ఒక్కొక్క ఒక్కొక్క వీడియోగా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అలాగే స్టార్టింగ్ వాళ్ళకి కూడా ఒక రెండు మూడు రోజులు క్లాసెస్ లాగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. మొత్తం అంటే కటింగ్ మాత్రమే కాదండి, మిషన్ స్టార్టింగ్ నుండి రఫ్ తీయటం దగ్గర నుండి ఒక్కొక్క పాయింట్గా నేను ఒక్కొక్క వీడియోగా షేర్ చేస్తూ ఉంటానండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.